Welcome to D24 news. Kakinada జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి ఇంధన జయకృష్ణ చంటి పిల్లలకు స్టార్ కిడ్స్ హాస్పిటల్ స్థాపించి అనేక సేవలు అందించి వైద్యులు దేవునితో సమానం అయితే వృత్తే దైవంగా భావించి హాస్పిటల్లో ఆయన కుమారుడు డాక్టర్ లక్ష్మీనారాయణ సేవా స్ఫూర్తి అభినందనీయం. పిల్లల పట్ల ఆప్యాయత, బుజ్జగింపులతో సహచరులతో సమన్వయం, సిబ్బందితో కలిసి పనిచేసే తత్వం అందరి మన్ననలు పొందుతున్న దయా హృదయశీలుడు. జిల్లాలో నలుమూలల నుండి ఏజెన్సీ ప్రాంతాల నుండి దివిలి గ్రామానికి స్టార్ కిడ్స్ హాస్పిటల్ కు తరలిస్తూ ఉంటారు. పిల్లలను సంపూర్ణ ఆరోగ్యంగా పంపడమే ఆయన లక్ష్యం. ఆయనే డాక్టర్ లక్ష్మీనారాయణ, చిన్నపిల్లల వైద్య నిపుణులు. కాకినాడ జిల్లా పెద్దాపురం మండల దివిలి గ్రామంలో స్టార్ కిడ్స్ హాస్పిటల్ పిల్లలకు ఒక ప్రత్యేకత. డాక్టర్ లక్ష్మీనారాయణ చిన్నపిల్లల వైద్య నిపుణులు గారి సొంత హాస్పిటల్ అయినా ఉద్యోగ బాధ్యతగా హాస్పిటల్లో ఓ ప్రత్యేకత సంతరించుకుంది. డాక్టర్ పర్యవేక్షణలోనే క్లీన్ అండ్ గ్రీన్ పుట్టపు గొడుగుల మాదిరి వెలసిన క్లినిక్లు ల్యాబ్లకి పిల్లల హాస్పిటల్కు బ్రేక్ పడింది. ఇక్కడి వైద్యం పిల్లలకు ఆరోగ్యంగా మెరుగుపడుతుందని చెప్పుకోవాలి. అత్యవసర కేసులు కూడా సత్వర పరిష్కారం. నీరసంగా ఉన్న పిల్లలు హాస్పిటల్కు వెళితే యాక్టివ్గా రావడం చూడవలసిందే. Doctor Lakshminarayana star kids hospital వారు పలువురికి ఆదర్శంగా నిలుస్తోంది. చంటి పిల్లల తల్లిదండ్రులు కూడా డాక్టర్ లక్ష్మీనారాయణను పిల్లల వైద్యం పట్ల అభినందిస్తున్నారు.
ఇది పర్లేదు, లింఫ్ నోడ్ అంటారు. దీనివల్ల ఏం ప్రమాదం అయితే ఏం కాదు. ఉండే కొద్దీ మెల్లగా తగ్గొచ్చు, తగ్గించామంటారు. పర్లేదు, బాగానే ఉంది. వెయిట్ అది కూడా బాగానే పెరుగుతుంది. 7 kgs ఉంది 5 months. తల్లిపాలుగా పడుతున్నాయి.
తల్లిపాలు పడేస్తున్నాను. అంటే 3 రోజుల నుంచి మాత్రం వాంతులు అవుతున్నాయండి.
కొంచెం వాంతులు రోజుకు ఒకటి రెండు సార్లు అలా తప్పితే పర్లేదు.
అంటే పాలు పాలు అవి తాగినండి.
డ్రాప్స్. పాలు బాగా తాగుతున్నాడా? తల్లిపాలు మాట్లాడారు.
నమస్తే అండి.
ఈ పాపని చిన్నప్పటి నుంచి పుట్టిన దగ్గర నుంచి ఇక్కడికే తీసుకొస్తున్నానండి. బాగా చూస్తారండి. ఈయన చెయ్య హస్తవాసి కూడా చాలా మంచిదండి. అంటే ఏ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఏమున్నా పెద్ద పెద్ద కూడా ట్రీట్మెంట్ చేస్తారండి. బాగా చూస్తారు. అందుకని కంటిన్యూగా చిన్న పాప పెద్ద పాపను కూడా ఇక్కడికే తీసుకొస్తున్నానండి. కానీ చిన్న పాపను కూడా అందుకే ఇక్కడికే తీసుకొస్తున్నానండి. బాగా చూస్తారండి. మాది కిర్లంపూడి అండి. కిర్లంపూడి అండి. నాకు ఇద్దరు బేబీస్ అండి. పెద్ద పాప పుట్టిన దగ్గర నుంచి ఇక్కడికే తీసుకొస్తున్నానండి. ఇప్పుడు పెద్ద పాపకి 3 ఇయర్స్ వచ్చాయండి. చిన్న పాపకి ఇప్పుడు 10th month వచ్చిందండి. చిన్న పాపను కూడా ఇక్కడికే తీసుకొస్తున్నానండి. ఈయన బాగా చూస్తారండి. అంటే హస్తవాసి మంచిదండి. అలాగే మెడిసిన్ కూడా మంచి మెడిసిన్ ఇస్తారండి. సో బాగా బాగా ట్రీట్ చేస్తారండి. ఇప్పుడు అండి హాస్పిటల్ పేరు స్టార్ కిడ్స్ హాస్పిటల్. సో ఇక్కడ ట్రీట్ చేయడం బాగా ట్రీట్ చేస్తారండి. పిల్లలు హ్యాండిల్ చేసే విధానం కూడా బాగా చేస్తారు. సో సర్వీస్ కూడా బాగుంటుందండి వీళ్ళు.
నా పేరు సంతోష్ అండి. ఇలా యానం నుంచి దివిలి వస్తాను. ట్రీట్మెంట్ అవి బాగా చూస్తారని దివిలి డాక్టర్ గారు బాగా చూస్తారని, పిల్లలకి బాగా హెల్తీగా ఉంటారని తీసుకురావడం జరుగుతుంది. దానికోసమే హెల్తీగా ట్రీట్మెంట్ చూడడం, ట్యాబ్లెట్స్ అరకులు అవి బాగా అవ్వడం, చూడడం కూడా బాగా చూస్తారని దానికోసం పని మాలంగా రావడం జరుగుతుందని. యానం అండి మాది. యానం నుంచి దివిలి రావడం ప్రతి నెల జరుగుతుంది. దానికోసం ట్రీట్మెంట్ అవి బాగా చూస్తారని దివిలి డాక్టర్ గారు. దానికోసం హెల్తీగా ఉంటాడని కుర్రోడు కూడా. దానికోసం పని మాలంగా రావడం ప్రతి నెల కూడా బాగా చూస్తారని దివిలి రావడం జరుగుతుంది.
గట్టిగా.
మాది యానం అండి.